హాయ్ అందరికీ. మేము చార్మినార్ దగ్గరికి వెళ్దామని చెప్పి రెడీ అయ్యి వచ్చామండి. ఆఫ్టర్నూన్ అయిపోయింది. సో దానికోసం అని చెప్పి హైదరాబాద్ బిర్యానీ ఫేమస్ కదండి, అందుకని ఇక్కడ బిర్యానీ తినడానికి వచ్చామండి. బిర్యానీ తిన్న తర్వాత మా షాపింగ్ మళ్ళీ స్టార్ట్ చేస్తామండి. బిర్యానీ అయితే సూపర్గా ఉందండి. మా చోట్లకి ఎగస్ట్రా ఎగ్ కావాలని చెప్పింది. వాళ్ళ డాడీ చేత ఎగస్ట్రా ఎగ్ తెప్పిస్తున్నారు. తనకు చికెన్ వద్దంట. మా మది చోట్లు, మా మెహెక్ అమ్మి అని పిలుస్తాను, తిని నేను చోట్లు అని పిలుస్తాను. అటు పక్కన వాళ్ళు కూడా మా ఫ్యామిలీ మెంబర్సేనండి. మా అక్క వాళ్ళందరూ ఉన్నారు. చార్మినార్ దగ్గరికి వచ్చేసాము. చార్మినార్ చాలా బాగుంది. ఇక్కడ షాపింగ్ ఇంకా చాలా బాగుంది. చాలామంది టూరిస్ట్ వస్తారండి ఇక్కడికి. సో మేము కూడా ఒకసారి చూద్దాం మా పిల్లల్ని. ఇప్పుడు చాలాసార్లు వచ్చానండి నేను ఇక్కడికి. చాలా బాగుంటుంది. మా మెహెక్ మా తమ్ముడండి. షాపింగ్ చేయాలంటే చార్మినార్ దగ్గరే అండి, హైదరాబాద్లో.
మెహక్ మెహక్ మెహక్.
చార్మినార్ దగ్గర మనకి దొరకనంటూ వస్తువు ఏది ఉండదండి. ప్రతి ఒక్కటి దొరుకుతుంది మనకి. ఇక్కడ ఏదేది కావాలన్నా ప్రతిదీ ఉంటుంది. ఇక్కడ ఒకటి ఉండదు. మా వారు మా తమ్ముడు కొడుకుని చూడండి ఎట్టు ఎత్తుకొని తిరుగుతున్నాడో. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ దగ్గర ఇక్కడ అంతా షాపింగ్ చేయొచ్చు. చాలా బాగుంటాయి. పిల్లలు ఆడుకోవడానికి చూడండి బాగుంది కదా. మేము ప్రతిదీ చూసుకుంటా వెళ్ళామండి. మాకు నచ్చింది, మేము షాపింగ్ చేసాము. చాలా బాగా అనిపించాయి. హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ బాగున్నాయండి. కానీ మేము చార్మినార్ పైకి వెళ్దాం అనుకున్నాం, కానీ పిల్లల్ని తీసుకున్నంత స్టెప్స్ ఎక్కలేం కదా అని చెప్పి ఇంకా వద్దనుకున్నాము. పిల్లలు ఏవో వాచ్ తీసుకుంటా అంటే వాచ్ల కోసం చూస్తున్నామండి. ఇక్కడికి వస్తే ఏం షాపింగ్ చేయాలో కూడా అర్థం కాదు. ప్రతిదీ కొనుక్కోవాలనిపిస్తుంది. మా పిల్లలు వాచ్ చూస్తున్నారు, వాచ్ కావాలని అని చెప్పి వాళ్ళకి నచ్చిన వాచ్ తీసుకోమని చెప్పాము.
100 రూపీస్ ఇట్లే అసలు 100 రూపీస్.
ఇక్కడికి వస్తే ఏదో ఒకటి వస్తువు కొనుక్కోవాలనిపిస్తుందండి. మనం 10 కొందాం అనుకుంటే ఇక్కడికి వెళ్ళలేక 20 కొనొచ్చు. చాలా బాగుంటాయి.
లేती हो.
मैं गो ग्रीन है, बाजू का ग्रीन है? बाजू का अच्छा है ना? ये ग्रीन अच्छा है। हाँ, बोल उनको, बोल उनको, बोल। उनको सेट कर, बोल, सेट कर दे दे। ले।
మా మెహక్కి నచ్చినవి మా మదిహాకి నచ్చవు, మా మదిహాకి నచ్చినవి మా మెహక్కి నచ్చవు. ఇద్దరు స్పెషల్ అనమాట. జుంకాలు బాగున్నాయి కదా, జుంకాలు తీసుకుంటున్నారు మా వదిన అండి. జుంకాలు చాలా చాలా బాగున్నాయి. చార్మినార్ దగ్గర జుంకాలు సూపర్గా ఉంటాయి. ఇక్కడ అన్ని వస్తువులు బాగుంటాయండి. అందరికీ బాగా నచ్చుతాయి, అందరికీ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. సో అందరికి బాగుంటాయి. మామ అల్లుళ్ళండి ఇద్దరు, చూడండి.
మీ కాయలు అమ్ముకునే వాళ్ళు భార్యనండి. వాళ్ళు వచ్చినట్టు తగ్గేది లేదండి. చార్మినార్ వచ్చామండి.
చైన్స్, చిన్నపిల్లల చైన్స్, బ్యాంగిల్స్, షూస్ అన్నీ ఉన్నాయి.
उसको काट ली।
మనం ఇక్కడికి ఆఫ్టర్నూన్ వస్తే మనం ఇంటికి వెళ్ళేలాగా నైట్ అయిపోతుందండి. ఖచ్చితంగా నైట్ అవ్వాల్సిందే. అందుకే మేము భోజనం చేసిన తర్వాతే బయలుదేరామండి. డ్రెస్సెస్ కూడా, టాప్స్ కూడా చాలా బాగున్నాయి. చార్మినార్ దగ్గరికి వస్తే కంపల్సరీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో ఒకటి కొనుక్కునే వెళ్తామండి మేము. మాది ప్రాపర్గా నెల్లూరు అండి. మేము హైదరాబాద్కి వస్తూనే ఉంటాము. మా పిల్లలు చాలా ఇష్టమైన స్వెటర్స్ తీసుకున్నాను పిల్లలిద్దరికీ. మదీహా చిన్న పాప, మెహిక్ పెద్ద పాప. ఇక్కడ నుంచి క్యాబ్ బుక్ చేసుకోవాలండి. ఈవినింగ్ అయిపోయింది. పిల్లలు చూస్తే ఏడుస్తున్నారు. మా బ్రదర్ వాళ్ళ పిల్లలు చిన్న పిల్లలు కదండి, ఈవినింగ్ అయిపోతుంది. అది కూడా మంచు ఎక్కువగా ఉంది. సో దానికి వెళ్ళిపోదాం అనుకున్నాము. చూసుకుంటా షాప్స్ ఏదన్నా షాపింగ్ చేసుకుంటా వెళ్ళిపోదామని. మా పిల్లలు చూడండి స్వెటర్లు వేసుకుని ఎట్లా తిరుగుతున్నారు.
బెస్ట్ ప్లేస్ హైదరాబాద్లో చార్మినార్ చాలా బాగుంటుందండి. ఇంకా కొన్ని ప్లేసెస్ కూడా వెళ్ళాము, అది కూడా వేరే వీడియోలో అప్లోడ్ చేస్తానండి, చూడండి. మా బ్రదర్ వాళ్ళ బాబు ఎక్కువగా ఏడుస్తున్నాడు అని చెప్పి మేము ఇంకా ఈ పక్కనే ఒక మసీద్ ఉందండి, అక్కడ కూర్చున్నాం కొద్దిసేపు. బాబు ఏడుపు ఆపే వరకు అని చెప్పి ఇక్కడ కూర్చున్నాము.
మెహక్.
అప్పటికి మా తమ్ముడు పోయి పిల్లలకి బాల్స్ ఏదో బ్యాట్ తీసుకొచ్చారు. పిల్లలు ఆడుకుంటారేమో, ఖాళీగా ఉంది కదా కొంచెం ప్లేస్ అని చెప్పి. ఇక్కడ చాలామంది ఫొటోస్ తిరుగుతున్నారు. బాల్ బ్యాట్తో ఆడుతున్నారు చూడండి.
हाँ।
క్రికెట్ కావాలంట దానికి, క్రికెట్ ఆడుతున్నాడు. పక్కన ఒక పాప ఉంటే తనతో కూడా ఆడుతున్నాడండి. ఆ పాప పక్కన వాళ్ళు కూర్చో ఉన్నారు కదా, వాళ్ళ పాప అండి.
ये बॉल लेने जाता है बैठ के। मैडम इधर किसने?
తనతో ఆడతానని చెప్పి బాల్ తీసుకెళ్ళి తనకి ఇస్తున్నాడు. వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారండి.
क्या हुआ उसे आपको?
పాపతో ఆడుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ఏడుపు ఆపాడండి.
पैंट गलत पहन
పాపకు తీసుకెళ్ళి బాల్ ఇస్తా ఆడుకుంటా ఉన్నాడు అని చెప్పి ఇంకా మేము కూడా కొద్దిసేపు తర్వాతే వెళ్దాంలే అని
यूट्यूब में रखना है।
అది చూడు మంచిడా.
చెప్పి గమ్ముగైపోయాము.
బ్యాట్ పగల ఓహో కత్త దేకే.
పాప బాల్ వేస్తుంది, తను ఆడుతూ ఉన్నాడు.
वो रेशमा तल्ले चपट मारना कम्मी देके आ जेंगा.
రమ్మంటే రావట్లేదండి, ఆడుకోవాలని చెప్తున్నాడు. వాళ్ళ డాడీ పిలుస్తున్నా కూడా రావట్లేదు.
लेने का जाओ से जेंगे हमें.
పద వెళ్ళిపోదామంటే కూడా రావట్లేదు.
इन्हें जरा आड़ आ गया।
మా పాప పోయి పిలుస్తున్నా కూడా రావట్లేదండి.
आता नहीं देख, आता नहीं।
నేను ఆడుకోవాలా అని చెప్తున్నాడు. ఇంటి దగ్గరికి వెళ్ళి ఆడుకుందాం రామ్మ అంటే కూడా లేదు, నేను ఆడుకుంటా అంటున్నాడు.
चोटले तो देखे।
ఇంకా కార్లో బయలుదేరిపోతున్నాం ఇంటికి. మా అక్క వాళ్ళు ఉంటారండి హైదరాబాద్లో, ఇక్కడే దిగుతాము ఒక్కొక్కసారి, లేకపోతే రూమ్ తీసుకుంటామండి. షాప్స్ చూసుకుంటా బయలుదేరిపోయామండి. అన్ని షాప్స్ చూసుకుంటా ఇంకా కార్లో చూసుకుంటా వెళ్ళిపోతున్నాము. బుర్కాలు కూడా ఉన్నాయి ఇక్కడ, మంచి మంచి డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. ఇంకా నైట్ అయిపోయింది కదండి, పిల్లలు ఏడుస్తున్నారని చెప్పి ఇంకా ఇంటికి బయలుదేరిపోయాము. మీరందరూ మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. వ్యూస్ అయితే బాగా వస్తున్నాయి కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, మా పాప ఏంటో చెప్పొద్దంట, వినండి.
Please like, share, subscribe and comment.
Okay అండి, బాయ్ అండి, బాయ్ బాయ్.